రాష్ట్రంలో ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపోటముల సంగతి దేవుడెరుగు. కానీ వారి వెంట ఉండే అనుచరులు చేసే హల్చల్ మాత్రం అంతా ఇంతా కాదు. మంత్రాలయ నియోజకవర్గంలో ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరికొకరు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్న వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. నియోజకవర్గంలోని కోసిగి మండలం నుంచి వైసీపీ మాజీ జడ్పీటీసీ మంగమ్మ బాలనాగిరెడ్డి మంత్రాలయ నియోజకవర్గంలో నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలుస్తాడని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తాడని, లేని పక్షంలో 20 లక్షల నగదు పందెం కాస్తారని దమ్మున్న టీడీపీ నాయకుడు కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ గుడి వద్దకు వచ్చి తన పందాన్ని స్వీకరించాలని సవాల్ చేస్తూ వీడియోలు తీసి దాన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడంతో ఇటు టీడీపీ నాయకులు సైతం రెచ్చిపోయారు.
తారీఖుకి మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అతనేమి, మరి పైన సీఎం అతనేమి, మెజార్టీతన పైన సీఎం గెలుస్తాడా, ఇక్కడ బాలనాగిరెడ్డి గెలుస్తాడా? ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకి 1వ తారీఖుకి ఎల్లం గుడితాకి 20 లక్షలు తీసుకొని 10 గంటల కల్లా వస్తే నేను రెడీ ఉంటానని కానీ మీకు అందరికీ చెప్తాను. మెజార్టీ మీద మంత్రాలయం ఎమ్మెల్యే అయ్యి మరి మంత్రి అవుతాడు కానీ మీకు అందరికీ చెప్తాను. మంత్రి అయ్యి పైన ముఖ్యమంత్రి అప్పటికిన్నా మరి ఈ పాకు ఈసారి మెజార్టీ మీద సీఎం అవుతాడని కానీ మీకు అందరికీ చెప్తాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు 10 గంటలకి ఎల్లం గుడితాకి 20 లక్షలు తీసుకొని రావాలని మీకు అందరిని కోరుతాను. మరి మన ఎలక్షన్లనా ఒకళ్ళు సర్వ చూసి పందెం కడతారనుకుంటే సర్వ మేమేం చూడలేదు. సర్వ ఇంకా ఎడిసేది 4-5 రోజులు ఉండదు కాబట్టి ముందరే చెప్తాను మీకు. మీరు ఎవరన్నా మీకు ధైర్యం ఉంటే రేపు ఎల్లం గుడితకు వచ్చి డబ్బులు తీసుకొని రెడీలో ఉండాలి 10 గంటలకని మీకు అందరికి చెప్పి వీటిని అందరం కోరుతున్నాను.
వగరూరు గ్రామానికి చెందిన మాంత్రిక చిన్నన్న అనే రైతు ఈసారి తప్పకుండా రాఘవేంద్రారెడ్డి అత్యధిక మెజార్టీతో మంత్రాలయ నియోజకవర్గంలో గెలుస్తాడని, తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుందని, లేని పక్షంలో తాను 50 లక్షల పందెం కాయటానికి సిద్ధమని, తన 2 ఎకరాల పొలం బోరుతోట 50 లక్షల విలువ చేస్తుందని, వాటిని పందెంగా కాస్తానని, దమ్ముంటే నరసప్ప గుడి వద్దకు వచ్చి పందెంలో పాల్గొనాలని ప్రతి సవాలు విసిరాడు. అతను సైతం సవాలు విసిరిన వీడియోను వాట్సాప్ గ్రూపులో షేర్ చేయడంతో ప్రస్తుతం నియోజకవర్గంలో ఈ వీడియోలు హాట్ టాపిక్గా మారిపోయాయి.
మంగమ్మ, నా పేరు మంత్రి చిన్నన్న, ఒకరూరు.
2 ఎకరాలు
2 ఎకరాల పొలం పెడతాను, బోరు వేసానే. ఏమని వేసుకున్నా చేను 50 లక్షలు పోతుంది. 2 ఎకరాల పొలం నాది. నాగేంద్ర రెడ్డి గెలిచేది ఖాయమే. ఎమ్మెల్యే అవుతాడు చంద్రబాబు, సీఎం అవుతాడు చంద్రబాబు.
మెజార్టీతో.
మెజార్టీతో గెలుస్తాడు ఖాయమే.
143.
ఉండేది 10 గంటలకి నువ్వు నరసప్ప గుడి దగ్గరికి రావాలా మంగమ్మ.
నువ్వు 20 లక్షలైనవే, మేము 50 లక్షలు పెడుతున్నాము భూమి. పోతుంది చూడు. రా, నువ్వు ధైర్యం ఉంటే నరసప్ప గుడి దగ్గరికి వస్తావు. మంగమ్మ, గెలిచేది మామే చూడి. ధైర్యం ఉంటే రావాలా. నా పేరు మంత్రికి చిన్నన్న చూడి. రావాలా, ఏం చేసి రావాలా మంగమ్మ? నువ్వు వెనక గుండి ధైర్యం ఉంటే రావాలా. నువ్వు వెనక గుండి చూసుకొని, వెనక ముందు ఆట చూసుకొని రావాలా.
ఏ క్షణంలో ఏ గొడవలు జరుగుతాయో అంటూ సాధారణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.